Hi students, welcome back to my channel. JEE Main తుది కీ అయితే విడుదల చేయటం అయితే ఫైనల్ కీ అయితే JEE Mainకి సంబంధించిన జనవరి సెషన్కి ఫైనల్ కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. 13 ప్రశ్నలకు మారిన అయితే సమాధానాలు డ్రాప్ చేసినట్టయితే వీళ్ళు అయితే చెప్తున్నారు. JEE Main paper 1 తుదికి సోమవారం విడుదలైంది. మొత్తం 13 ప్రశ్నలకు సమాధానాలు మారాయి. అందులో 6 ప్రశ్నలు విరమించుకున్నారు. 6 నిన్న వీడియో చేసాం కదా, 6 ప్రశ్నలు విరమించుకున్నారు. అంటే వాటికి మార్కులు ఒక్కో దానికి 4 ఇస్తారు. ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు బీటెక్ కోర్సుల ప్రవేశానికి దేశవ్యాప్తంగా జనవరి 22, 23, 24, 28, 29 తేదీలో పేపర్ 1 పరీక్షలు జరిగాయి. మొత్తం సుమారు 9 లక్షల మంది వరకు హాజరై ఉంటారని అంచనా. ఆ ఫలితాలను పర్సంటైల్ స్కోర్ ఈ నెల 12వ తేదీకి విడుదల చేస్తామని గతంలోనే జాతీయ మరి ఎన్టీఏ ప్రకటించడం అయితే జరిగింది. తుదికీని సోమవారం విడుదల చేసింది. సాధారణంగా తుదికి విడుదలైన తర్వాత కొద్ది గంటల్లోనే ఫలితాలు కూడా. అయితే సోమవారం రాత్రి 11 గంటల వరకు ఫలితాలు విడుదల చేయలేదు. కనీసం ఎప్పుడు వెల్లడిస్తామో కూడా ఎన్టీఏ ప్రకటించలేదు. దీంతో ఫలితాల కోసం లక్షలాది మంది విద్యార్థులు కంప్యూటర్ ముందు కూర్చుని గంటల తరబడి వేచి చూశారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి 8వ తేదీ మధ్యలో చివరి విడత ఆన్లైన్ పరీక్షలు జరుగుతున్నాయి. కొందరు 2 విడతల పరీక్షలు రాస్తుంటారు. రెండిట్లో ఉత్తమ స్కోర్ను పరిగణలోకి తీసుకుని ర్యాంకులు కేటాయిస్తారు. వారిలో సామాజిక వర్గాల వారిగా రిజర్వేషన్ను కేటాయిస్తారు. 2 లక్షల మందిని మే 18న జరిగే జేఈ అడ్వాన్స్డ్కు హాజరయ్యేందుకు అవకాశము కల్పిస్తారు. స్టూడెంట్స్, మరి దీన్ని బట్టి సోమవారం రాత్రి 11 గంటల ఫలితాలు ఈ రోజు అయితే ఎట్టి పరిస్థితులు అయితే మరి మధ్యాహ్నం 2 గంటలకి కానీ, మరి మార్నింగ్ 11 గంటలకు కానీ, లేకపోతే నైటు 5:30కి, సాయంత్రం 5:30 6:30 ప్రాంతంలో Results వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి వెయిట్ చేయండి, ఏం కాదు. ఈరోజు అయితే కంపల్సరీగా ఈ రోజుల్లో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో Results వచ్చే అవకాశం ఉందని మరి JEE Main ఇది వార్త. మరి ఆల్రెడీ మన కీ ఇచ్చారు కదా, కీ ఇచ్చిన 24 గంటల లోపు వాళ్ళు రిలీజ్ చేయాలి. మనకి సోమవారము మధ్యాహ్నము సోమవారం 11-12 గంటలకైతే కీ ఇచ్చారు. మరి దాని తర్వాత కీ ఇచ్చిన 24 అవర్స్ లోపే మరి ఫైనల్ రిజల్ట్ అయితే వీళ్ళు డిక్లేర్ చేయాలి. మరి మన ఛానల్లో పెట్టినట్టు ఆల్రెడీ స్కోర్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోండి స్టూడెంట్స్. మరి ఆల్ the best ప్రతి ఒక్కరికి, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి మంచి పర్సంటేజ్ రావాలని కోరుకుంటున్నాం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.